goruchikkudukaya masala కర్రీని ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. కుక్కర్లో చాలా ఈజీగా అయిపోతుంది, ఈజీ ప్రాసెస్. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఇందులోనే వేంపిన పల్లీలు, ఐదారు వెల్లుల్లి, వన్ స్పూన్ కారం కూడా వేసుకొని ఒక చిటికెడంత పసుపును, ఒక వన్ స్పూన్ ఎండు కొబ్బరిని కూడా వేసుకొని ఈ పొడిలన్నిటిని చక్కగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ పొడిని ఇప్పుడు పక్కనుంచుకోవాలి. ఇప్పుడు ఒక కుక్కర్ కానీ తీసుకొని రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీటెక్కిన తర్వాత పోపు దినుసులు, సన్నగా తరిగిన ఆనియన్, మూడు పచ్చిమిర్చిని ఇలా చీల్చి వేసుకొని ఆనియన్ పూర్తిగా సాఫ్ట్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఆనియన్ కొద్దిగా మగ్గిన తర్వాత ఒక టమాటాని ఇలా కట్ చేసుకొని వేసుకోండి. ఇందులోనే వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని టమాటా ముక్కల్ని కొద్దిసేపు మగ్గించుకోవాలి. టమాటా ముక్కలు కొద్దిగా మగ్గిన తర్వాత గోరుచిక్కుడుకాయ ముక్కలు, వన్ స్పూన్ సాల్ట్ను కూడా వేసుకొని గోరుచిక్కుడుకాయ ముక్కల్ని ఒక వన్ మినిట్ మంచిగా మగ్గించుకుందాము. గోరుచిక్కుడుకాయ ముక్కలు కొద్దిగా మగ్గిన తర్వాత మనం మిక్సీ పెట్టుకున్నాం కదా కారం పొడి, ఆకు పొడిని కూడా ఇప్పుడు వేసుకొని ఒకసారి కర్రీనంతా చక్కగా కలుపుకోవాలి. కర్రీనంతా చక్కగా కలుపుకున్న తర్వాత ఒక గ్లాసుడు అయితే వాటర్ పోసుకోండి. ఒక గ్లాసుడు అయితే సరిపోతుంది. గ్లాసుడు వాటర్ పోసుకొని మనమైతే ఇప్పుడు కుక్కర్ మూతను పెట్టుకొని గ్యాస్ సిమ్లో పెట్టుకొని అయితే ఒక మూడు విజిల్స్ వచ్చేదాకా కుక్ చేసుకోండి. మూడు విజిల్స్ తర్వాత కర్రీ అయితే చక్కగా దగ్గర పడి ఉంటుంది. ఇప్పుడైతే కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక వన్ స్పూన్ గరం మసాలాను కూడా వేసుకొని ఇప్పుడైతే సర్వ్ చేసుకోండి. చాలా బాగుంటుందండి, అన్నం చపాతీలోకి చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చింది అనుకుంటే ఒక లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.